Hello hi everyone, welcome back to my channel. So నా ఛానల్లో నేను చేసిన పొరపాటు పని వల్ల నాకైతే స్ట్రైక్ వచ్చిందండి, copyright strike పడింది. అందరూ చేస్తున్నారు కదా, అందరూ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారని నేను కూడా నా ఛానల్లో వేరొకరి వీడియో అయితే అప్లోడ్ చేశాను. దాని ద్వారా నాకైతే copyright strike వచ్చిందండి. ఫస్ట్ నేను five hundred six hundred subscribers అయితే గెయిన్ చేశానని నాకు యూట్యూబ్ ద్వారా అయితే మెయిల్ వచ్చిందండి, కంగ్రాచులేషన్స్ చెప్తూ. సో తర్వాత నెక్స్ట్ డే అనే నాకు పలానా వారి వీడియో మీరు అప్లోడ్ చేయడం వల్ల మీకైతే copyright strike పడిందని చెప్పి మెయిల్ వచ్చింది. సో అది చూసి నేను వెంటనే కంగారు పడిపోయి నా ఛానల్కి వెళ్ళి ఆ వీడియో అయితే డిలీట్ చేశానండి. సో అలా డిలీట్ చేయడం వల్ల వాళ్ళని అప్రోచ్ అయ్యే ఛాన్స్ అనేది నాకు మిస్ అయిపోయింది. సో మనం ఇక్కడ మెయిల్ ద్వారా కూడా వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చండి. వాళ్ళ మెయిల్ అనేది మనకి ఇస్తారు. సో కిందికి వెళ్తే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని ద్వారా వాళ్ళకు మెయిల్కి వెళ్ళి మనం ఫస్ట్ టైం పెట్టామండి మీ వీడియో అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ స్క్రీన్ షాట్ చూడండి, copyright strike అయితే నాకు పడింది. సో తర్వాత నేను క్రోమ్కి వెళ్ళి యూట్యూబ్ స్టూడియో డాట్ కామ్ అని చెప్పి నేను ఓపెన్ చేశాను. అందులో నాకైతే copyright school open అయ్యిందండి, డాష్బోర్డ్ ఓపెన్ అవ్వలేదు. సో ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన వీడియో చూశాక ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి, అందులో నేను త్రీ ఆన్సర్స్ కరెక్ట్ చేశాను, వన్ కరెక్ట్ కాలేదు. సో ఇంతటితో మీ స్కూల్ అనేది copyright స్కూల్ అయితే కంప్లీట్ అయిందని చెప్పి వాళ్ళు నాకు ఒక మెసేజ్ ఇచ్చారు. సో తర్వాత copyright strike అంటే ఏంటి అసలు, ఎందుకు అని కండిషన్స్ అయితే వాళ్ళు ఏమేమి ఇచ్చారు అనేది అయితే అక్కడ మెన్షన్ చేశారు. సో అదైతే నేను చదివేశాను. సో తర్వాత ఇక్కడ నైంటీ డేస్ వరకు అయితే మీకు ఉంటుంది. అందులో అంతవరకు మీరైతే మళ్ళీ ఇంకా టూ కాపీరైట్స్ అయితే మీకు రావద్దు, లేదంటే మీ ఛానల్ వెళ్ళిపోతుందని చెప్పి అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ప్రతి ఒక్కటి చదివాను అన్నమాట. సో మీకు స్ట్రైక్ అనేది పడితే వెంటనే వీడియో డిలీట్ చేయకండి. తర్వాత మీకు టెక్ ఛానల్స్ వాళ్ళని అయితే అడిగి తెలుసుకోండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లారిటీ ఇస్తాను. Thank you for watching.